రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రతి నెల బ్యాంకుల సెలవుల జాబితాను విడుదల చేస్తుంటుంది. బ్యాంకు పనుల నిమిత్తం వెళ్లేవారు ముందస్తుగా ఏ ఏ రోజుల్లో బ్యాంకులు మూసి ఉంటాయో తెలుసుకుని వెళ్లటం మంచిది. మరో ఐదు రోజుల్లో నవంబరు నెల ముగియబోతోంది. డిసెంబర్ ప్రారంభం కాబోతోంది. గత నెలలోనూ బ్యాంకులకు చాలానే సెలవులు వచ్చాయి. డిసెంబర్లో కూడా బ్యాంకులకు చాలా సెలవులు ఉండబోతున్నాయి. rbi నివేదికల ప్రకారం డిసెంబర్లో ఎన్ని రోజులు బ్యాంకులు మూసి ఉంటాయో తెలుసుకుందాం. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ బ్యాంకు సెలవులు అన్ని రాష్ట్రాలకు వర్తించకపోవచ్చు. ఎందుకంటే ఆయా రాష్ట్రాల పండుగలు, ఇతర కార్యక్రమాలను బట్టి ఉంటాయి. డిసెంబర్ ఒకటిన ఆదివారం ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం కావటంతో దేశవ్యాప్తంగా బ్యాంకులకు సెలవు ఉంటుంది. డిసెంబర్ మూడున మంగళవారం సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ డే, గోవాలో బ్యాంకులకు సెలవు. డిసెంబర్ ఎనిమిదిన ఆదివారం వారాంతపు సెలవు. డిసెంబర్ పదిన మంగళవారం మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా అన్ని బ్యాంకులు మూసి ఉంటాయి. డిసెంబర్ పదకొండు బుధవారం యునిసెఫ్ పుట్టినరోజు కనుక అన్ని బ్యాంకులకు హాలిడే. డిసెంబర్ పద్నాలుగు, పదిహేను శని ఆదివారాలు కావడంతో అన్ని బ్యాంకులకు సెలవు. డిసెంబర్ పద్దెనిమిదిన బుధవారం గురు ఘాసియాదాస్ జయంతి, చండీగఢ్లో బ్యాంకులకు సెలవు. డిసెంబర్ పంతొమ్మిదిన గురువారం గోవా విమోచన దినోత్సవం కనుక గోవాలో బ్యాంకులు బంద్. డిసెంబర్ ఇరవై రెండున ఆదివారం సాధారణంగా అన్ని బ్యాంకులు బంద్. డిసెంబర్ ఇరవై నాలుగున మంగళవారం గురు తేగ్ బహదూర్ బలిదానం రోజు. క్రిస్మస్ ఈవ్ సందర్భంగా మిజోరాం, మేఘాలయ, పంజాబ్, చండీగఢ్ రాష్ట్రాలలో బ్యాంకులకు సెలవు. డిసెంబర్ ఇరవై ఐదున బుధవారం క్రిస్మస్ సందర్భంగా దేశవ్యాప్తంగా అన్ని బ్యాంకులకు సెలవు. డిసెంబర్ ఇరవై ఆరున గురువారం బాక్సింగ్ డే, క్వాంజా అన్ని బ్యాంకులకు సెలవు. డిసెంబర్ ఇరవై ఎనిమిది నాలుగో శనివారం, ఇరవై తొమ్మిది ఆదివారం కావటంతో అన్ని బ్యాంకులకు సెలవు. డిసెంబర్ ముప్పైన సోమవారం తమలోసార్ సందర్భంగా సిక్కిం రాష్ట్రంలో బ్యాంకులకు హాలిడే. డిసెంబర్ ముప్పై ఒకటిన మంగళవారం నూతన సంవత్సర వేడుక, అన్ని బ్యాంకులు బంద్.